శేరిలింగంపల్లి మండలం ఖాజాగూడలో వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడాలని అధికార పార్టీ M.L.Aలు హైకోర్టులో ప్రజాప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రాకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని తెలిపారు. తిరిగి భూమిని స్వాధీనం చేసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని Jadcherla M L A Anirudh Reddy, Mahabubnagar M L A Yennam Srinivasa Reddy, Nagar Kurnool M L A Rajesh Reddy, Mahabubabad M L A Murali Naik కలిసి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఖాజాగూడలోని పాత సర్వే నెంబర్ నూట పదిహేడు బై మూడు బై ఒకటిలోని ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సికందర్ ఖాన్, సలాబత్ ఖాన్కు రిజిస్ట్రేషన్ చేసినట్లు పిటిషనర్ తరపు న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ కోర్టుకు తెలిపారు. కాస్రా పహాణీ సేత్వార్లో పోరంబోకు భూమిగా నమోదైన సర్వే నెంబర్లలో లోపాలు సరిదిద్దే పేరిట కొత్త సర్వే నెంబర్ ఏర్పాటు చేసి ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తుల పేర్లపై అడంగల్ పహాణీలో నమోదు చేసినట్లు వివరించారు. ప్రస్తుత సర్వే నెంబర్ ఇరవై ఏడులో ఉన్న ఆ భూమి Beverly Hills Owners Welfare Society, Suhani Builders ఆధీనంలో ఉందని, అక్కడ నలభై ఎనిమిది అంతస్తులతో ఎనిమిది టవర్లు నిర్మిస్తున్నారని వాదించారు. ఖాజాగూడ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలున్నాయని, భవన నిర్మాణం ఏర్పాటు చేసిన రెడీమిక్స్ ప్లాంట్ను ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్కు నూట యాభై మీటర్ల పరిధిలో ఏర్పాటు చేసినట్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ మార్చిలో హైడ్రాకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు చేపట్టలేదని వివరించారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో రంగారెడ్డి కలెక్టర్ నిరభ్యంతర పత్రాన్ని జారీ చేయడంతో అదే ఏడాది మార్చి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జీహెచ్ఎంసీ భవన నిర్మాణాలకు అనుమతి ఇచ్చిందన్నారు. అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని, వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునేలా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించాలని చిక్కుడు ప్రభాకర్ వాదించారు. ఆక్రమణకు గురైన భూ వివరాలతో మరోసారి ప్రభుత్వానికి వినతిపత్రం ఇవ్వాలని పిటిషనర్లను ఆదేశించిన హైకోర్టు తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది.